గుండ్లు కానేపల్లి గిరిజన కాలనీలో సమాజ చైతన్య సమితి ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ వర్ధంతి. వాకాడు మండలంలోని గుండ్లు కానేపల్లి గిరిజన కాలనీలో శనివారం రాత్రి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా సమాజ చైతన్య సమితి ఆధ్వర్యంలో సమితి అధ్యక్షులు డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు గిరిజన సమక్షంలో ఆయన చిత్రపటాన్ని ఉంచి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేదల కోసం భారతదేశం గర్వించదగ్గ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది అన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ సిద్ధాంతాలను, ఆశయాలను ఆచరించాలన్నారు. బహుజనుల కోసం ఆయన చేసిన మంచి దళిత బహుజనులు గుర్తించాలన్నారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని పిల్లలకు మిఠాయిలు, గిరిజన కుటుంబాలకు కూరగాయలు పంపిణీ చేశారు. అలాగే వృద్ధ మహిళలకు డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు తన సొంత నిధులతో ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో సమాజ చైతన్య సమితి సభ్యులు పాల్గొని పిల్లల్లో, గ్రామ ప్రజలకు చైతన్యం కల్పించారు.
కమ్మరి సాకలి మంగలి వడ్డెర బిడ్డల్. జై భీమ్! జై భీమ్! కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అన్నలారా, ఈరోజు దేశమంతా, ప్రపంచమంతా మెచ్చుకునే ఒక నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు చనిపోయిన రోజు. ఆ చనిపోయిన రోజున ఆయన మనం గుర్తు చేసుకొని, ఈ రోజున మన వాళ్ళతో, దళితులతో, దళితులంటే హరిజన, గిరిజన లాంటి వారు, ఎస్సీ, ఎస్టీలు, వీళ్ళందరూ కూడా మన బంధువులే. మేమందరం కూడా ఎస్సీ వర్గానికి సంబంధించిన వాళ్ళమే. ఈ కాలనీ అంతా గిరిజనులతో ఉన్న కాలనీ. గిరిజనులేనా, వేరే వాళ్ళ క్యాస్ట్ ఉన్నారా? ఓన్లీ గిరిజనులే ఉన్నారు. గిరిజనుల కోసం అంబేద్కర్ గారు ఎన్నో చట్టాలు తీసుకొచ్చాడు. హరిజనులాగానే గిరిజనులు కూడా ఎన్నో చట్టాలు. ఆ చట్టాలు లేకపోతే మనం ఈ రోజు కూడా గుడ్డలు కట్టుకునే స్థితి లే. ఒకప్పుడు గిరిజనులకి రైకులు ఉండేవి కాదు. రైకులు లేకుండా నడవాల. మగవాళ్ళు వెనకాల ముంతలు, వెనకాల చీపలు కట్టుకొని నడవాలి ఈదుల్లో. అంత ఘోరాతి ఘోరంగా మనం బతికినాం. ఇప్పుడు మన ప్యాంట్లు, చీరలు, పంచెలు కట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా మన బ్రతుకులు ఘోరంగానే ఉన్నాయి.
ఎందుకు ఘోరంగా ఉన్నాయంటే మనకు తినడానికి తిండి లేదు, చదువుకోవడానికి స్కూల్స్ లేవు, మన ఆరోగ్యం చెడిపోతే హాస్పిటల్స్ లేవు. ఇవన్నీ కూడా మనం పడుతున్న కష్టాలు. మేమందరం కూడా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు చేసుకుంటూ మా కుటుంబంతో మేము హ్యాపీగా ఉన్నాం. కానీ మన చిన్న ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలు హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు, ఈ వరదల్లో ఇబ్బందులు పడుతున్నారని తెలిసి మీకు అంతో ఇంతో సహాయం చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి వచ్చాం. ఎందుకు వచ్చామంటే మన గిరిజనులు ఈ వానల్లో ఇబ్బంది పడుతున్నారేమో, తినడానికి తిండి లేకుండా ఉన్నారేమో, కూరగాయలు ఉన్నాయో లేవో, బియ్యం ఉన్నదో లేదో, ఇంట్లో ఏమైనా ఇబ్బందులు పడుతున్నారో లేదో అని చెప్పేసి కనుక్కొని మీకేదో సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము వచ్చాం. మాకందరికి కూడా, మేకందరికి ఉద్యోగాలు ఉన్నాయి, అందరం మీ అంతా సంపాదించుకుంటున్నాం. ఎవరి మీద ఆధారపడి మేము బతకలేదు, ఏ రెడ్డి మీద కానీ.
అమ్మా, ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, యాక్చువల్గా నిన్న మొన్న వచ్చి ఈ 4 రోజులు కురిసినటువంటి వర్షానికి మన కాలనీకి అందరికీ కూడా వెజిటేబుల్స్ పంచాలనే ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ఈరోజు ఎందుకు వచ్చామంటే, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన రోజు, అంటే మనకు చాలా బాధాకరమైన రోజు ఈరోజు. ఆయన చనిపోయినాడని డిసెంబరు 6వ తేదీ 1956లో ఆయన చనిపోయినాడు. ఆయన ఎందుకు బతికాడంటే మన కోసం బతికాడు. మనం ఈరోజు గౌరవంగా గుడ్డలేసుకొని గౌరవంగా జీవిస్తున్నామంటే, ఇల్లు కట్టుకొని ఈ సమాజంలో మనం కూడా ఒక మనుషులుగా, అంతకు మునుపు మనల్ని మనుషులుగా గుర్తించేటువంటి అవకాశం లేదు. ఆయన పుట్టిన తర్వాత ఈ దేశంలో భారత రాజ్యాంగం రాసిన తర్వాత మనల్ని ఒక మనుషులుగా మనకు హక్కులు కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో ఈరోజు ఆయన చనిపోయిన రోజు, మనం ఈరోజు అందరం కూడా ఆయనకు నివాళులు అర్పించాల్సిన రోజు. ఆయన కానీ పుట్టకుంటుంటే ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఈరోజు 85% ప్రజలు జీవించే అవకాశం లేదు. అంటే జీవించడం అంటే హక్కులతో జీవించడం. ఈ హక్కులన్నీ మనకు రాజ్యాంగంలో రాసి, మీ హక్కు ఉంది, మీకు ఓటు హక్కు ఉంది, మీరు జీవించే హక్కు ఉంది, మీరు మాట్లాడే హక్కు ఉంది, మీకు సకల హక్కులు ఉన్నాయి ఈ భారతదేశంలో, మీరు కూడా మనుషులే అని చెప్పి ఆయన బాధతో ఇంకా కొన్ని రోజులు బతుకుండే అవకాశం ఉండే. కానీ ఆయన 56 సంవత్సరాలకే, 66 సంవత్సరాలకే చనిపోవడం జరిగింది.
ఆయన జీవితంలో భార్య చనిపోయింది 35 సంవత్సరాలకే. పిల్లలు, నలుగురు పిల్లలు ఒకరి ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తిండి లేక చనిపోయారు. ఎందుకు చనిపోయారంటే ఆయన మన కోసం బతికారు. మనం గౌరవంగా బతకాలి. ఈ దేశంలో ఉండే ఎస్టీలు, ఈ దేశంలో ఉండే ఎస్సీలు, ఈ దేశంలో ఊరికి బయట ఉన్నాం మనం. చూడండి, మీరు ఎక్కడైనా ఊరికి దూరంగా ఉన్నటువంటి పల్లెలు ఏవైతే ఉన్నాయో అవే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. కాబట్టి ఈ ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసేసాడు. తన పిల్లలు చనిపోతున్నా కూడా, పిల్లలు తిండి లేక రక్తహీనతతో చనిపోతున్నా కూడా ఆయన పట్టించుకోకుండా, భార్య 35 సంవత్సరాలకే ఆమె చనిపోతున్నా కూడా ఆమెను పట్టించుకోకుండా మన కోసం, మన భవిష్యత్తు కోసం, రాబో తరాల భవిష్యత్తు కోసం ఆయన జ్ఞానాన్ని, ఆయన సంపదను, ఆయన సకల నైపుణ్యాలన్నీ కూడా మన కోసం వెచ్చించి ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ 6వ తేదీన చనిపోయాడు అని మన కాలనీ వాసులకు చెప్పడానికి, అంటే మనకు ఒక దుర్దినం ఈరోజు. మనం ఈరోజు ఆయనకు నివాళులు అర్పించాల్సినటువంటి రోజు. కాబట్టి ఆయన్ని గుర్తు చేసుకుని, యాక్చువల్గా అయితే 2 రోజుల ముందు వచ్చి మనకు 4 రోజులుగా వర్షాలు కురిశాయి, ఎవ్వరు కూడా బయట తిరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మన కాలనీ వాసులకు వెజిటేబుల్స్ పంచాలని ఈ సంస్థ విద్యానగర్ నుంచి వచ్చింది. ఈ సంస్థ పేరు సమాజ చైతన్య సమితి. ఈ సమితికి గౌరవ అధ్యక్షులు మన డాక్టర్ గారు ఉయ్యాల రామకృష్ణారావు గారు, ఇంకొక అధ్యక్షులు అన్న కృష్ణన్న. ఈ సభ్యులందరూ కూడా విద్యానగర్ నుంచి వచ్చారు మన కోసం. కాబట్టి ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నిర్యాణం అంటే చనిపోయిన రోజుని మీకు గుర్తు చేయాలని, రాబో తరాలకు చదువు, ఉద్యోగం, ఇంకా సకల సౌకర్యాలు వాళ్ళు అనుభవించాలని, మనకు హక్కులు భారత రాజ్యాంగంలో ఉన్నాయి, మనకు ఓటు ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మనకు హక్కులు ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి విషయాన్ని మీ కాలనీ వాసులకు మనం అందరూ కూడా తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి సార్ వాళ్ళు ఒకటే ఉన్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా మన కాలనీ వాసులకు ఇచ్చేసి మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాం. అందరికీ కూడా జై భీములు, బుద్ధవందనాలు. Thank you.
Kanepalli గిరిజన కాలనీ అక్క చెల్లెళ్లకు, అన్నతమ్ములకు విద్యానగర్ నుంచి సమాజ చైతన్య సమితి తరఫున ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా
మేము ఒకటే విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చేసాము. అంబేద్కర్ యొక్క ఆశయం ఏంటి అని అంటే సమానత్వం. ఆయన అహర్నిశలు తన ప్రాణాలని త్యాగం చేయడంలో మొదటి ఉద్దేశం వ్యక్తులందరూ సమానంగా జీవించాలి అని. సో ఆ సమానత్వం కోసం ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగంలో మనందరికీ అన్ని హక్కుల్ని కల్పించడం జరిగింది. సో సమానత్వం ఎలా వస్తుంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ముఖ్యంగా చదువుకోవడం ద్వారా వస్తుంది. మనకు అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం గిరిజనుడైనా కానీ, మాలైనా కానీ, మాదిగైనా కానీ, యానాదైనా కానీ మంచి ఉన్నత చదువు చదువుకొని ఒక పదవిని పొందినప్పుడు ఆ పదవి అతని యొక్క కులాన్ని చూడకుండా గౌరవింపబడుతుంది. కాబట్టి మేము సమాజ చైతన్య సమితి ద్వారా మీకు విన్నవించుకునేది ఏంటి అంటే, మీరు బతికినటువంటి బ్రతుకు మన పిల్లలకి రాకూడదు. అలా రాకుండా ఉండాలి అని అంటే మన పిల్లల్ని మనం చదివించుకోవాలి. మనం ఎన్ని కష్టాలు పడ్డా మన పిల్లల్ని చదివించుకోవాలి. మనం ఎప్పుడైతే పిల్లల్ని చదివించుకుని మంచి ఉన్నత స్థితి తీసుకెళ్తామో మన పిల్లలు మిగిలిన వాళ్ళతో సమానంగా కూర్చోవడానికి హక్కును పొందుతాము. కాబట్టి నేను చెప్పేది ఒకటే, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆలోచించండి. మీ ఇంట్లో ఉండేటువంటి చిన్న పిల్లల్ని మీరు ఎన్ని కష్టాలు పడినా ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాల్ని వినియోగించుకుని వాళ్ళని చదివించి మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లి వారి యొక్క భవిష్యత్తుని మీరే మంచి మార్గాన్ని చూపించగలిగేటువంటి దారిలో పెడతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఓకేనా?
నెక్స్ట్ అల్లయ్య గారికి
ఇచ్చేసింది వాళ్ళకి అంతే కదా.
చింతపూడి శంకరయ్య.
బాబా ఎమ్మెల్యే ఉన్నట్టున్నాడు.
బాబు, బాబు ఏడా?
మరి దూరం చేస్తున్నా ఫోటో.
మంచిగా ఉన్నది. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మన పక్క ఊరే కాబట్టి నేను మీకు చెప్తున్నా. పిల్లలు మీరే, నేను చదువుకున్నాను కాబట్టి ఈరోజు మంచి షర్ట్ వేసుకున్నా, ప్యాంట్ వేసుకున్నా. మీకు ఇప్పుడు చాలా గురుకుల పాఠశాలలు పెట్టారు. పేరెంట్స్ మీరు వినాలి. ఎస్టీలకి కేంద్ర ప్రభుత్వం ఏకలవ్య గురుకుల పాఠశాలని చాలా గురుకుల పాఠశాలలు పెట్టారు. కానీ వాటిలో పిల్లలు చేరడం లే. మీరు ఎవరిని గురుకుల పాఠశాలకు మీరు చేర్పించడం లే. అక్కడ సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. అక్కడ మంచి భోజనం పెడతారు, మంచి టీచర్లు ఉన్నారు, కానీ మీరు అక్కడ పంపించడం లే. మరి ఎందుకు పంపించడం లేదో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఓజిల దగ్గర ఒకటి పెట్టినారు, ఇక్కడ ఎస్టీ గురుకుల పాఠశాల కూడా ఉంది కాబట్టి మీరు కంపల్సరీగా కోటలో గురుకుల పాఠశాల అమ్మాయిలు ఉంది, పిల్లల్ని ఫస్ట్ చదివించాలి. మనకి ఎలాగో ఆస్తులు లేవు, మనకు ఆస్తులు లేవు, మన పెద్దోళ్ళు మనకేం ఆస్తులు లేవు, మన దగ్గర ఒక ఎకరా పొలం కూడా లేదు. మనకు ఆస్తి ఏంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఏం చెప్పారంటే, ఆయన అప్పుడు కూడా చెప్పింది అదే, మనకేం ఆస్తులు లేవు, మనకి ఆస్తి ఏమైనా ఉందంటే అది చదువే, చదివే మన ఆయుధం. సో మీరు మన తరం ఎట్టా, మీ తరం ఎట్టా మీరు చదువుకోవాలి. కానీ ఈ తరం అయినా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరిగా మనకు దగ్గరలో ఉన్న గురుకుల పాఠశాలలు, ఎస్టీ గురుకుల పాఠశాలలు చాలా దగ్గరలో ఉన్నాయి. మీరు పిల్లల్ని కంపల్సరిగా డిగ్రీలు, ప్రతి ఒక్కరు డిగ్రీ వరకు చదువుకోవాలా. డిగ్రీ వరకు చదువుకుంటే సమాజంలో ఒరే ఒసే అనే పిలుపులు ఆల్మోస్ట్ పోతాయి. ఎప్పుడైతే చదువుకుంటామో ఎక్కడెక్కడైనా సరే ఏమొచ్చానయ్యా, ఏం బుజ్జమ్మ, ఏమయ్యా, రామకృష్ణయ్య అనే పిలుపు వస్తుంది. ఆ పిలుపు ఎప్పుడు వస్తుంది? చదువు అనే ఒక కాన్సెప్ట్లోనే ఉంది. కాబట్టి మీరు పిల్లలు మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలా. మీ పక్క ఊరే కోడివాక నాది తెలుసా? కోడివాక తెలుసా మీకు? బాగా చదువుకొని నేనేమన్నా అందరూ డిగ్రీ హోల్డర్లు అయ్యి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలి. సరేనా? మీరు ఊరు
జై భీమ్. నీ వాయిసే రావట్లా, నీ వాయిసే రావట్లా. జై భీమ్, జై భీమ్.
ముసలి వాళ్ళ మాదిరి ఎక్కువ డబ్బులు కావాలి, నాకు తెలుసు, తెలుసు. ఓకేనా? పో. ఇందా.
ఒక బాలింత ఒక అమ్మాయి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, చాలే.